Bye bye Jagan. Bye.
Pithapuram cult చూపెట్టాం అన్న ప్రతి ఒక్కరు, అర్థమైందా? పిఠాపురం హైదరాబాద్లో కాదు కల్ట్ అంటే పిఠాపురంలో చూపెట్టాం. జనసేన కల్ట్ అంటే ఏంటో చూపెట్టాం.
అంటే ఇక్కడ కాపు ఓటు బ్యాంక్ ఎక్కువ ఉండడం వల్లనే నెగ్గాడా?
కాపు అది ఇది కాదండి, కాపు ఒకరు వేస్తే అయిపోద్దండి, అందరూ వేస్తేనే కదా. మీరు ఒకరు మైకెట్టుకుని సరిపోద్దండి, ఆయన కెమెరా పెట్టుకోవాలి కదండి.
పిఠాపురం నియోజకవర్గంలో అందరూ ఊహించినట్లుగానే పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో ముందుకు సాగుతున్నారు. ఇప్పటికీ పవన్ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ జన సైనికులు కానీ చెబుతున్న పరిస్థితి. పిఠాపురంలో ఉన్నాం మనం. ఇక్కడ చాలామంది కూడా ఒకసారి విజువల్స్లో చూస్తే చాలామంది ఈ ఫలితాలకు సంబంధించి ఆసక్తితో సెల్ ఫోన్లు దగ్గర పెట్టుకుని చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వారితో మాట్లాడదాం. ఏంటి సార్, ఏంటి పవన్ కళ్యాణ్?
మరి దగ్గరగా చూసుకుంటే మాకు ఒక ఎనభై నుంచి లక్ష మెజార్టీ ఉంటుందని అనుకుంటున్నామండి. అలాగే మన పిఠాపురం చూసుకుంటే కాబోయే రోజుల్లో రాష్ట్రంలోనే పెద్ద అభివృద్ధి అవుద్ది అనుకుంటున్నాం. అలాగే మన ఎమ్మెల్యే కింద పవన్ కళ్యాణ్ గెలిచారు. అలాగే వర్మ గారు మినిస్టర్తో వస్తారని కోరుకుంటున్నాం. అలాగే మా పిఠాపురంకి ఇద్దరు మినిస్టర్లు వచ్చి ఎంత అభివృద్ధి చేస్తారని మేము అంతా వేచి వస్తున్నామండి.
గతంలో పవన్ కళ్యాణ్ ఓటమి చవి చూశారు, ఇప్పుడు పిఠాపురంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది అంటారా ఇక్కడ ప్రజలు?
ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎలా అయినా గెలిపించాలి అన్న కాన్సెప్ట్ ఒకతో ఉన్నారండి. లక్ష మెజార్టీతోనే గెలిపించాలని ఆశిస్తూ ఉన్నారండి అందరూ.
మీరు చెప్పండి, ఇక్కడ వంగ గీత గారు కూడా ఇక్కడ స్థానికురాలు, నేను నేనైతే అభివృద్ధి చేస్తాను అని చెప్పిన పరిస్థితి ఉంది. ఆవిడే ఎందుకు వెనకబడిన పరిస్థితి కనుక?
వంగా గీత గారు జిల్లా స్థాయి నుంచి చేశారండి, ఎమ్మెల్యేగా చేశారు, ఎంపీగా చేశారండి. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి ఒక ఫిల్మ్ స్టార్, ఫిల్మ్ స్టార్ అండి, ఒక సామాజిక వర్గం చెందిన వ్యక్తి అండి. భీమవరంలో ఓడిపోబోతుకి పిఠాపురం ప్రజలందరూ ప్రతిష్టాత్మకంగా పవన్ కళ్యాణ్ గారిని నెగ్గించాలని కంకణం కట్టుకున్నారండి. తీసుకొని పిఠాపురం అభివృద్ధి చెందుద్ది, పిఠాపురం అభివృద్ధి చెందుద్ది, మంచి కంపెనీలు తీసుకొస్తారు, పిఠాపురాన్ని ఏదైనా చేయగలరు, హాస్పిటల్ కట్టిస్తా అన్నారండి. ఇంకా అన్నీ అభివృద్ధి చేస్తారని చెప్పారు.
ఆధ్యాత్మికంగా కూడా అభివృద్ధి చేస్తారు
ఇప్పుడు ఇంతవరకు చేశారండి, కానీ ఇంతకంటే ఎక్కువ అభివృద్ధి చెందిద్దని ప్రజలు కోరుకున్నారండి. దానివల్ల పవన్ గారికి అఖండ మెజార్టీ చేకూర్చాలని ప్రజలు అనుకున్నారు.
మరి ఆ లెక్కను చూసుకుంటే గీతా గారి విషయంలో కూడా ముఖ్య అప్పటి ముఖ్యమంత్రి మొన్నటి ముఖ్యమంత్రి మొన్నటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం చేస్తారని కూడా హామీ ఇచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు
మరి అది ఎందుకు వర్కౌట్ అవ్వలేదు అనుకోవచ్చు?
ఇంకా అవ్వదండి. డిప్యూటీ సీఎం అవుతాని అప్పటికప్పుడు చెప్తే అవ్వదు. జగన్ గారు చెప్పారండి, నేను కాదంటలేదు. ముందు నుంచి దాని మీద ఫోకస్ పెడితే జనం నమ్ము నమ్ము అని మా అభిప్రాయం అండి.
ఏంటి సార్, ఏంటి అసలు పవన్ కళ్యాణ్ గారికి ఇంత మెజార్టీ ఇవ్వడం వెనక ఏమనుకోవచ్చు, అసలు కారణం ఏమనుకోవచ్చు?
పవన్ కళ్యాణ్ సీఎం క్యాండిడేట్ అండి, ఒక పార్టీ అధ్యక్షుడు. ఒక పార్టీ అధ్యక్షుడిని ఇక్కడ గెలిపించుకుంటే మన పేరు ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలి పవన్ కళ్యాణ్ నిలబడడం వల్ల పేరు పిఠాపురం ఇంకా బాగా ఎక్కువ వచ్చింది. ఆ టూరిస్ట్ ప్రకారంగా కాకుండా పవన్ కళ్యాణ్ నిలబడడం వల్ల ఎక్కువ వచ్చింది. పవన్ కళ్యాణ్ ఒక పార్టీ అధ్యక్షుడు కాబట్టి గెలిపించుకుంటే బాగా అభివృద్ధి చెందుతారని జనం అందరూ నమ్మారండి. పవన్ కళ్యాణ్ మీద నమ్మకం ఎక్కువ ఉంది కాబట్టి జనం అందరూ ఇంత మెజార్టీ రావడానికి కారణం కూడా అదండి.
ఏమంటే పెద్ద ఆయన గారు చెప్పండి, పవన్ కళ్యాణ్ ఇక్కడ మెజార్టీ ముప్పై వేలు పైబడి మెజార్టీ సాధించిన పరిస్థితి కనిపిస్తుంది. మీ పెద్దలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఓటేసిన పరిస్థితి ఉందా?
అవునండి, మేమే వేసాం, అన్న అందరూ వేసారు పేద.
అందరూ కూడా ఎంచేతంటారు?
మా పిఠాపురం బాగుపడుతుంది సార్, పిఠాపురం బాగుపడుతుంది. ఒక రోడ్డు తిరగలేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. బాగుపడుతుంది, బాగుంటుంది.
పిఠాపురంలో ఏమైనా ఏమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఓడేస్తామని వైసీపీ నాయకులు గతంలో చెప్పారు.
చాలా శబ్దం చేశారు, పెద్ద పెద్ద నాయకులు దింపారు ఇక్కడికి. ఓటుకు మూడు వేలు ఇచ్చుకున్నారు. అన్ని చేసినా ఆగదంట. ముందు మనసులో ఏం పడిపోతుందో అది పడిపోతుంది.
నాలుగు సార్లు గెలుస్తాం కూడా ఒకటి చెప్పేస్తాను నేను. జడ్పీ చైర్మన్, ఎంపీ, ఎమ్మెల్సీ, జిల్లా పరిషత్ చైర్మన్ మొత్తం నాలుగు గెలిచింది. మా ఊరు వస్తుంది రోజుని. మాకేం చేసింది ఒకసారి చెప్పాలండి ఆవిడ. ఇప్పుడు మాకు చేయలేదంటలేదు, మాకు పిఠాపురం వర్మగారు చేసిన పనికి ఎవ్వరు అక్కడ చేయలేదు. మాకు ఎంతమంది వచ్చినా నేను నీ దగ్గర వచ్చాక కొప్పన మోహన్ రావు, ఎన్న నాగేశ్వరరావు ఎంతోమంది చూశాను నేను. నాకు అరవై వచ్చాయి. ఇంతమంది చూసాక కూడా గీత గారు వచ్చారు. ఏమమ్మా చేను మునిగిపోయింది అన్నారు. అన్నాం రేపు వచ్చేస్తాను. పిఆర్పీలో ఎమ్మెల్యే అనమాట అండి. అప్పుడు తెలుగుదేశం పోయి వచ్చింది కదండి. వచ్చినప్పుడు మాకు చేసిన మేలు పావడా మేలు చేయలేదు ఆవిడ. ఒక్క పావడా. జనసేన అంటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ మా సినిమా యాక్టరే కాదు, సినిమా యాక్టర్ గురించి కదండి. అతను చేస్తానే ఏమీ లేని డబ్బు ఖర్చు పెట్టుకున్నాడు అతను. లేదండి,
పవన్ కళ్యాణ్ రాకతో పవన్ కళ్యాణ్ రాకతో ఇక్కడ పిఠాపురం అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయండి. ఆయన చేయకపోయినా మేము మీ లేబర్ అంతా కూడా చేసుకుంటాం. అతనంత అభిమానం అతనికే తెలుసు కదండి. ఇప్పుడు ఏమీ లేనప్పుడు కందరాడు వచ్చి డబ్బులు ఇచ్చాడు, చచ్చిపోయినాడు, బతికినోడికి ఇచ్చాడు. ఎప్పుడైనా చూసారు వాళ్ళు. ఒకసారి చెప్పండి, గీత గారిని చెప్పండి, నేను చెప్తాను, ఎదుర్కొంటాను.
నిన్న నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు బండి మీద నుంచి వచ్చానండి. ఈరోజు తెల్లవారుజామున ఐదు ఐదు గంటలకు వచ్చాను కాకినాడకి. ఆయన గెలుపు కోసం ఎదురు చూడాలని వచ్చాను. మినిమం ఒక అరవై వేల మెజార్టీతో గెలిస్తే నాకు సంతృప్తి అని ఆయన సంతృప్తి కోసం నేను వచ్చాను. అభిమాని కాబట్టి
ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఆయన నెగ్గుతాడనేసి ఆయన అభిమానంతో ఇక్కడికి ఎక్కడ గద్దవాలండి, ఎక్కడ పిఠాపురం ఈ నియోజకవర్గానికి వచ్చాడండి ఆయన. మా ఫ్రెండ్ అండి, దోస్తు పక్కా.
ఓకే ఓకే ఓకే
బండి కూడా అయితే ఆయన బండి చూపించాలండి మెయిన్ మీరు, ఈయన కాదండి, ఆయన బండి మీద వచ్చాడనేసి పక్కా
పవన్ కళ్యాణ్ అంటే అభిమానం మీకు?
చాలా అండి, చాలా అభిమానం.
తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చాడండి, తెలంగాణ ఎలక్షన్ వదిలేసి.
ఓకే ఓకే.
గుడికా నుంచి అన్నవరం పాదయాత్ర చేయడానికి మేము నిర్ణయించుకున్నామండి. కుమారపురం నుంచి అన్నవరం సత్యనారాయణ దేవస్థానానికి పాదయాత్ర చేయడానికి నిర్ణయించుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో నెగ్గాలని పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ప్రకటించినప్పుడే నేను అనుకున్నానండి. పాదయాత్ర ద్వారా అన్నవరం వెళ్ళాలని.
ఇది ఏ ప్రాంతం అండి పిఠాపురంలో?
కుమారపురం అండి, కుమారపురం కుమారపురం గ్రామం అండి
పిఠాపురం కుమారపురం అండి, పిఠాపురానికి రెండు కిలోమీటర్లు అండి.
అదండి.
ఓకే, అంటే మీ గ్రామస్తులు చేస్తారా పాదయాత్ర?
మేము మా గ్రామస్తులు, మా మా జనసేన అధినేత తాతారావు ఆధ్వర్యంలోనండి కుమారపురం నుంచి అన్నవరం కలిసి పాదయాత్ర మీద అందరినీ తీసుకెళ్తానని మొక్కుకున్నారండి.
మా గ్రామస్తులు అందరూనండి, అందరూ చేసుకున్నామండి. నేను మొక్కున్నానండి అది మొత్తం అందరినీ పాదయాత్ర మీద తీసుకెళ్ళి మొక్కున్నానండి నేను అది.
ఓకే అండి, మీరు మాత్రం లైవ్లో పక్కగా పంపాలండి. ఇది
పిఠాపురం కల్ట్ చూపెట్టాం అన్న ప్రతి ఒక్కరు, అర్థమైందా? పిఠాపురం హైదరాబాద్లో కాదు కల్ట్ అంటే పిఠాపురంలో చూపెట్టాం. జనసేన కల్ట్ అంటే ఏంటో చూపెట్టాం, అంతేనా?
అంటే పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్తున్నారు మీరు, అన్ని వర్గాలు ఓట్లు వేస్తాయి అనుకోవచ్చా ఈ విషయం?
అన్ని వర్గాలు ఓట్లు వేసేయండి, అన్ని వర్గాలు ఓట్లు వేసే, ప్రతి ప్రతి నియోజకవర్గం ఓట్లు వేసే.
పవన్ కళ్యాణ్ ఇక్కడ నుంచి పిఠాపురంలోనే చూడొచ్చా?
కంపల్సరీ అండి అది. ఈసారి ఓటమంటే తెలియదు జనసేనకి, ఓటమంటే.
ప్రత్యర్థి అయినటువంటి వంగగీత గారు పిఠాపురంలో నేనైతేనే ఇక్కడ స్థానికంగా ఉంటాను, పవన్ కళ్యాణ్ ఉండరు అనేసి అన్నారు.
నాకు యాభై సంవత్సరాలు వచ్చేయండి, వంగాగీతను ఎప్పుడు చూడలేదండి నేను. నాకు యాభై సంవత్సరాలు వచ్చేయండి, ఎప్పుడు వంగాగీతను చూడలేదండి. మాకు ఇక్కడ వర్మ గారు ఉన్నారండి. మేము పక్కా జనసేనకి కూటమిచ్చింది మా వర్మ గారండి. మా వర్మ గారు చెయ్యేస్తేనే ఇక్కడ జనసేన నెగ్గిందండి పక్కా. లక్షకు లక్ష, నేను రెండు లక్షలు పో నేను కాశీనాడు పంతొమ్మిది కానండి.
పిఠాపురం కేంద్రంగా చాలా బెట్టింగ్స్ ఎక్కువ జరిగినాయి. ఇప్పుడు మీరు అందరూ
జరిగితే మాకు పక్కా పవన్ కళ్యాణ్ అండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ అందరూ మొత్తం అందరూ అండి. బెట్టంగి దీనికి సంబంధం లేదన్నారండి, దాని గురించి అని కదండి. పక్కాగా మాకు పవన్ కళ్యాణ్ ఎక్కుతారండి.
నెక్కించుకున్నామండి, ఆనందంగా నెక్కించుకున్నామండి మేము.
మాకు మాకు ఆనందంగా మా వర్మ గారు, మేము, మా జనాలు, మేము అందరూ ఏకమయ్యండి నెగ్గించుకున్నామండి.
అది
అంటే ఇక్కడ కాపు ఓటు బ్యాంక్ ఎక్కువ ఉండడం వల్లనే నెగ్గాడా?
కాపు అది ఇది కదండి, కాపు ఒకరు వేస్తే అయిపోద్దండి, అందరూ వేస్తేనే కదా. మీరు ఒకరు మైకెట్టుకుంటే సరిపోద్దండి, ఆయన కెమెరా పెట్టుకోవాలి కదండి.
అన్ని అన్ని వర్గాలు పనిచేసినాయా?
అన్ని వర్గాలు పనిచేసామండి, అన్ని వర్గాలు కష్టపడి పనిచేసామండి మాకు.
కష్టపడి పనిచేసారండి అందరూ.